Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను bread veggies snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము bread స్లైసెస్ తీసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్, ఇవి ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. క్యారెట్ ఒకటి, క్యాప్సికమ్, ఆనియన్ ఒకటి. వీటిల్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. Capsicum, carrot pieces, cauliflower. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత bread ప్లేస్ చేసుకొని చీజ్ని దాని మీద పెట్టుకొని మళ్ళీ ఇంకొక bread తీసుకొని స్లైసెస్ ఇలా పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై అవ్వకూడదు. రెడీ అయింది ఇది. మళ్ళీ మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్ని ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి ఒక స్పూను.
ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ పీసెస్ ఇలా కట్ చేసుకుంటే బాగుంటాయి, బాగా ఫ్రై అవుతాయి కూడా, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత క్యాలీఫ్లవర్ పీసెస్ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. మిర్చి కూడా ఇప్పుడు వేసుకోవాలి. సాల్టు, కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ పీసెస్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, దీంట్లోనే గరం మసాలా పొడి కూడా ఉంది, ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇది సోయా సాసు, టమాటో సాసు. బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. హాఫ్ సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోదు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది.